హలో అందరికీ, ఇవాల్టి స్పెషల్ పర్ఫెక్ట్ పంజాబీ రాజ్మా మసాలా. వేడి వేడిగా పుల్కాలో కానీ, చపాతీలో కానీ, రైస్లో కానీ ఎలా తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది ఈ రాజ్మా మసాలా కర్రీ. ముందుగా ప్రెషర్ కుక్కర్లో నైట్ అంతా నానబెట్టి ఉంచిన రాజ్మాను తీసుకొని అట్లీస్ట్ 5 to 6 hour వరకు అయినా నానబెట్టి ఉంచుకోవాలి. ఇందులో 3 గ్లాస్ వాటర్ ప్రెషర్ కుక్కర్లో యాడ్ చేయాలి. ఇంకా 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఓ ఇంచు దాల్చిన చెక్క, 4 లవంగాలు, 4 యాలకులు, సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారం, ఒక చిన్న బిర్యానీ ఆకు, చివరిగా ఆయిల్ వేసి మంచిగా కలుపుకొని ప్రెషర్ కుక్కర్లో ఒక 5 to 6 whistles వచ్చే వరకు స్టవ్ మీద ఉంచి ఉడకనివ్వాలి. రాజ్మాని పట్టుకుంటే ఇలా మెత్తగా సాఫ్ట్గా ఉడకాలి. అలా అయితేనే చాలా టేస్టీగా ఉంటుంది ఈ రాజ్మా మసాలా కర్రీ. నెక్స్ట్ ఓ కడాయిలో పావు కప్పు నెయ్యి, 2 టేబుల్ స్పూన్ నూనె వేడి చేసుకోవాలి. తర్వాత ఇందులో 2 పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో 2 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని పెట్టుకొని ఉంచుకొని అందులో వేసుకోవాలి. తర్వాత అవి కొద్దిగా ఫ్రై అయ్యాక ఒక పెద్ద సైజు ఆనియన్ చిన్న చిన్నగా కట్ చేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలా చేస్తేనే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో ఆనియన్స్ని చిన్న ఫ్లేమ్ మీద మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తరువాత ఉల్లిపాయలు వేగాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికెడు పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా సాల్ట్ వేసి పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 2 పెద్ద సైజ్ టమాటోస్ని తీసుకొని దాన్ని పేస్ట్గా చేసుకొని వేసుకోవాలి. దీన్ని మీడియం ఫ్లేమ్ మీద బాగా కలుపుకుంటూ టమాటోస్లోని ఉన్న వాటర్ అంతా పోయి ఆయిల్ అనేది పైకి తేలే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. టొమాటోస్ మెత్తగా ఉడికి ముద్దలా అయ్యాక అందులో అప్పుడు రాజ్మాని నీళ్ళతో పోసి అందులో ధనియా పౌడర్, గరం మసాలా, జీరా పౌడర్ వేసి మంచిగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఈ రాజ్మా కర్రీని 15 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచినట్లయితే చాలా టేస్టీ అయిన రాజ్మా కర్రీ రెడీ అవుతుంది. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ కట్ చేసుకుంటే చాలా టేస్టీ రాజ్మా కర్రీ రెడీ అవుతుంది.